పిటికాయగుళ్ళ గ్రామం ఆధ్యాత్మిక సంతతికి పెట్టింది పేరు. తరాలు గడిచినా సరే శ్రీ పట్టాభి రామచంద్ర స్వామి వారి యొక్క సేవలో తరిస్తూ భవిష్యత్ తరాల వారికి ఆదర్శంగా నిలుస్తూ శ్రీ పట్టాభి రామచంద్ర స్వామి వారి యొక్క రథోత్సవ వైభవాన్ని కన్నుల పండువగా జరుపుకుంటూ ఆ స్వామివారి సేవలో గ్రామం మొత్తం తరిస్తూ ధన్యత చెందడం జరిగినది. అలాంటి ఆ పట్టాభిరాముని యొక్క రామ శబ్దమంటే నిత్య సత్యమైన పరబ్రహ్మమని చెప్పుకోవచ్చు. విశ్వమంటే పరబ్రహ్మ స్వరూపం తప్ప మరొకటి కాదు. ఆయన నామం ఎంత తీయనో రూపమంత సుందరమైనది. పట్టాభిరామస్వామి వారి యొక్క రూపం సుందరమైనది, కమనీయమైనది, రమణీయమైనది. వాల్మీకి రామాయణం అయోధ్యాకాండంలోనే శ్రీరామచంద్రుని గుణగణాల వర్ణన ఉంది. రాముడు గొప్ప రూపవంతుడు, పరాక్రమవంతుడు, ఇతరులలో తప్పులెంచడు, ఎప్పుడూ ప్రశాంత చిత్తంతో ఉంటాడు, అందరితో ప్రియ భాషణం చేస్తాడు. ఎవరైనా కఠినంగా మాట్లాడిన వారికి శాంతంగా జవాబులిస్తాడు. ఆ స్వామి సుందర రూపాన్ని కనులారా దర్శించుకోవడానికి ఇతర గ్రామాల నుంచి కూడా మన పిటికాయగుళ్ళ గ్రామానికి వచ్చి పట్టాభిరామచంద్ర స్వామి వారి యొక్క రథోత్సవ వైభవాన్ని తిలకిస్తూ ఆ స్వామివారి యొక్క సుందర రూపాన్ని చూసి తరిస్తున్నారు భక్తకోటి జనం. అలాంటి ఆ స్వామి రూపాన్ని దర్శించుకోవడానికి పరమశివుడంతటి వాడే తహతహలాడిపోయాడంటే మనకు నమ్మశక్యం కాదు, కానీ అది వాస్తవం. పరమశివుడు గొప్ప రామభక్తుడు. నిరంతరం రామనామ జపాన్ని చేసే పరమశివుడు కాశీలో తుది శ్వాస విడిసే జీవులకు రామనామాన్ని ఉపదేశిస్తాడని ప్రతీతి. ఒకసారి ఆయనకు తన ఇష్టదైవం శ్రీరాముని అవతారం అయోధ్యలో ఆవిర్భవించినట్లు తెలిసింది. అంతటా శ్రీరామచంద్రమూర్తిని దర్శించుకోవడానికి ఆయన మనసు తహతహలాడసాగింది. కానీ ఆయన ఎలా దర్శించుకోవాలన్నదే పరమశివుని సందేహం, సంశయము. చివరకు ఆయనకు ఓ ఉపాయం తోచింది. శ్రీరామ భక్తుడైన కాకాభూషుండుని తన వెంట తీసుకువెళ్ళి దర్శించుకోవాలనుకున్నాడు.
అనుకున్నదే తడువుగా శంకరుడు జ్యోతిష్యుని రూపంలో, కాకాభూషుండి ఆయన శిష్యుని రూపంలో అయోధ్యకు చేరుకున్నారు. వారు ఆ రూపాలతో చాలాసేపు అయోధ్యలో తిరిగారు. కానీ వాళ్ళను ఎవరూ పట్టించుకోలేదు. పరమశివునికేమో త్వరగా బాలరామచంద్రమూర్తిని దర్శించుకోవాలన్న తహతహ తాపత్రయం. ఎంతసేపటికి శ్రీరామచంద్ర దర్శనం కలగడం లేదు. ఈలోపు కాకాభూషుండి ప్రసిద్ధ జ్యోతిష్యుడు అయోధ్య నగరానికి వచ్చినట్లు ప్రచారం చేశాడు. ఆ ప్రచార ప్రభావంతో జనం గుంపులు గుంపులుగా శివుణ్ణి చుట్టుముట్టారు. శంకరుడు వచ్చిన వారందరికీ జాతక ఫలాలను చెప్పసాగాడు. ఆయన చెబుతున్న భూత భవిష్య వర్తమానాలు సరిగ్గా సరిపోవడంతో ఇంకా ఎంతోమంది ఆయన దగ్గరకు చేరుకున్నారు. కొంతకాలానికి ఈ సంగతి కౌసల్యకు తెలియడంతో జ్యోతిష్యుణ్ణి శంకరుణ్ణి అంతఃపురానికి పిలిపించింది. లోకాలన్నింటినీ శాసించే శ్రీరామచంద్ర ప్రభువు తల్లి ఒడిలో కూర్చొని చిరునవ్వులు చిందిస్తున్నాడు. ఆ స్వామిని చూసిన పరమశివుడు సంతోషంతో ఉప్పొంగిపోయాడు. ఆ సమయంలో ఆ పరమశివుని నోటి నుంచి శ్రీరామచంద్ర ప్రభువు సర్వవ్యాపకుడు, పరబ్రహ్మ, నిరంజనుడు, నిర్గుణుడు, సుఖదుఖాలకు అతీతుడు. అట్టి ప్రభువు నేడు కౌసల్యాదేవి ప్రేమకు భక్తికి వశుడై ఆమె ఒడిలో చేరాడు అనే మాటలు పరమశివుని నుంచి వెలువడ్డాయి. ఈలోపు కైకేయి సుమిత్రులు కూడా తమ పుత్రులతో అక్కడకు చేరుకుని పరమశివుని శరణాలకు నమస్కారాలు చేయించారు. అప్పుడు పరమశివుడు రామలక్ష్మణ భరత శత్రుఘ్నులను వారి కీర్తిని బాగా వర్ణించాడు. కమలా వంటి శ్రీరామ హస్తాలను ఎంతసేపటికి పరమశివుడు వదలలేకపోయాడు. కానీ ఆ సుఖం పరమశివునికి ఎంతోసేపు మిగులలేదు. ఆ చిన్నారి రాముడు తల్లిపాలు తాగేందుకు ఆమె ఒడిలో చేరుకోవడంతో పరమశివుడు మెల్లగా కైలాసానికి చేరుకున్నాడు. అందరికీ ఆనందాన్ని పంచి ఇచ్చిన ఆ అయోధ్య రాముడు సీతావియోగ భారంతో వేదన చెందక తప్పలేదు. లంకకు వారధిని కట్టి యుద్ధానికి సన్నద్ధమవుతున్న వేళ తనలో తాను త్వరలో తన ప్రియాతి ప్రియమైన సీతాదర్శన భాగ్యం కలుగుతుంది కదా అని మురిసిపోయాడు. ఆ నల్లని నయనాల సీత చూడచక్కనిది. ఆ ఘోర రాక్షసుల మధ్య రక్షకులెవరూ లేక ఎంత క్షోభపడుతుందో కదా. నా అంతటి నాదుడు ఉన్నప్పటికీ ఆమెకు లేనట్లే అయి నిస్సహాయురాలైంది కదా అని రాముడు క్షోభ చెందాడు. చివరకు ఆ స్వామి తన అవతార లక్ష్యమైన దుష్ట శిక్షణ చేసి ధాత్రిపై ధర్మాన్ని నిలిపాడు. సీతమ్మ వారిని తన దరికి చేర్చుకున్నాడు ఆ రామయ్య తండ్రి. అప్పుడు ఒకరోజు ఉదయాన్నే రామయ్యను దర్శించుకున్న విభీషణుడు కొన్నాళ్ళు లంకలో ఉండి విశ్రాంతి తీసుకోమన్నాడు. అప్పుడు శ్రీరాముడు, విభీషణ, సత్యనిరతుడైన భరతుడు నా కోసం ఎదురు చూస్తూ ఉంటాడు. ధర్మపరాయణుడైన భరతుని చూడనిదే నాకు ఏదీ రుచించదు. నేను అక్కడికి వెళ్ళడంలో ఏమాత్రం ఆలస్యం జరిగినప్పటికీ భరతుడు ప్రాణత్యాగం చేయడానికి సిద్ధపడతాడు. కనుక నేను వీలైనంత త్వరగా అయోధ్య చేరుకునేందుకు తగిన ఏర్పాట్లను చేయుము అని పలికాడు. వెంటనే విభీషణుడు కుబేరుని పుష్పక విమానాన్ని తెప్పించాడు. దానిని విశ్వకర్మ నిర్మించాడు. అది సుమేరు పర్వతమంత ఎత్తైనది, వివిధ రత్నములచే అలంకృతమైనది. అందులో పెద్ద పెద్ద గదులున్నాయి. ఇంద్రనీలమణులు పొదగబడిన అమూల్యమైన సింహాసనాలున్నాయి. అది మనోవేగంతో కూడా ప్రయాణిస్తుంది. విభీషణుడు వానరులకు రత్నములను ధనములను బహూకరించాడు. పిమ్మట శ్రీరాముడు సీతాలక్ష్మణులతో కూడి ఆ విమానమును ఎక్కిన అనంతరం ఆ రఘువరుని ఆదేశాన్ని అనుసరించి విభీషణుడు, సుగ్రీవుడు, హనుమంతుడు, అంగదాది వానరులందరూ ఆ విమానం ఎక్కారు. ఆ స్వామి ఆజ్ఞతో ఆ దివ్య విమానము అయోధ్య దిశగా ప్రయాణించింది. ఆ విమానం నుంచే శ్రీరాముడు సీతాదేవికి వేర్వేరు ప్రదేశములను చూపిస్తూ వాటిని గూర్చి వివరించాడు. శ్రీరాముడు మార్గమధ్యంలో భారద్వాజాశ్రమం దిగిన పిమ్మట తాము అది త్వరలో అయోధ్యకు వస్తున్నట్లు మారుతి ద్వారా భరతునికి సందేశమును పంపాడు. హనుమంతుడు శ్రీరాముని సందేశమును భరతునకు తెలుపగానే అతడు అంతులేని ఆనందముతో పరవశుడై హనుమంతుని గాఢంగా కౌగలించుకొని ఆయనతో ఇలా అన్నాడు: ఓ మహాత్మా, నీవు నాకు అత్యంత ప్రియమైన వార్తను తెలిపి నాలో కొత్త ఊపిరిని నింపితివి. నేను నీకు నా జీవితాంతం రుణపడి ఉంటాను. పిమ్మట భరతుడు శ్రీరాముని స్వాగతమునకై అయోధ్యలో కని విని ఎరుగనట్టి ఏర్పాట్లు చేశాడు. అదే సమయమున కుబేరుని పుష్పక విమానము సీతారాములను తీసుకొని వచ్చి నేలపై దిగింది. అప్పుడు భరతుడు ఆ ప్రభువు పాదములపై సాష్టాంగపడ్డాడు. శ్రీరాముడు అతనిని లేవనెత్తి హక్కున చేర్చుకున్నాడు. పిమ్మట తగు రీతిగా అతడనున్న వారందరినీ ఆదరించింది. అంతట ప్రజల నేత్రముల నుండి ఆనందాశ్రువులు. శ్రీరాముని పట్టాభిషేకమునకు శుభముహూర్తము ఆసన్నమైంది. వశిష్ఠ మహర్షి ఇతర బ్రాహ్మణులతో కూడి సీతా సహితుడైన శ్రీరామునకు పవిత్ర జలములతో అభిషేకం గావించి పిదప ఆ మహాముని బ్రహ్మదేవుని ద్వారా నిర్మితమైన ఆ అమూల్య కిరీటమును ఆ ప్రభువుచే ధరింపజేశాడు. వేర్వేరు ఆభరణములతో ఆ రఘునాథుని అలంకరించాడు. వానర రాజు సుగ్రీవుడు, లంకాధిపతి విభీషణుడు, శత్రుఘ్నుడు శ్రీరాముని ఇక్కడ నిలబడి ఆ స్వామికి వింజామరులు వీచిరి. ఈ పవిత్ర సమయమున వాయుదేవుడు ఆ సీతాపతికి బంగారు కమలముల హారమును కానుకగా సమర్పించాడు. ఈ పట్టాభిషేక సమయమున దేవతలు, గంధర్వులు మధురముగా గానములు ఆలపించారు. అప్సరసలు నృత్యములు చేశారు. శ్రీరాముడు బ్రాహ్మణోత్తములకు అసంఖ్యాకములుగా గోవులను దానం చేశాడు. వివిధ రత్నములను బహుకరించెను. సీతారాముల పవిత్ర జయఘోషలతో భూమ్యాకాశము దద్దరిల్లాయి. దేశము సస్యశ్యామలమైంది. శ్రీరాముని చల్లని పరిపాలనలో ప్రజలంతా సుఖ సంతోషాలతో వర్ధిల్లారు. ఆ రామరాజ్యము లోకమునకు ఆదర్శప్రాయమై నేటికిని కీర్తింపబడుచున్నది. శ్రీరామ రక్ష సర్వ జగద్రక్ష. ఓం స్వస్తి.